విశాఖ స్టీల్ ప్లాంట్ లో మేగిన సమ్మె సరైన ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో ఉక్కు యాజమాన్యంకి సమ్మె నోటీసు ఇచ్చారు. మార్చి ఏడవ తేదీ నుంచి ఉక్కు కర్మాగారం విధులకి కాంట్రాక్ట్ కార్మికులు బహిష్కరిస్తున్నామని ఉక్కు అఖిల పక్ష కార్మిక సంఘ నాయకులు తెలిపారు. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు చర్యలు ఆపాలని, రెండు వేల నాలుగు వందల రూపాయలు ప్రతి కార్మికుడికి ఇవ్వటం కొనసాగించాలని, అలాగే ఇప్పటి వరకు తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, గేట్ పాసులు పాత పద్ధతిలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్ట్ కార్మికులు నిరవధిక సమ్మెకు వెళ్లాలని ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు నిర్ణయించాయి.
ఆదినారాయణ గారికి, మాధవరావు గారికి, అందరికీ పేరు.
స్పందించాలి ముఖ్యమంత్రి వెంటనే, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే వెంటనే, స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యుడు వెంటనే, చెల్లించాలి నాలుగు నెలల బకాయి వేతనం వెంటనే, స్పందించాలి స్థానిక పార్లమెంట్ శాసనసభ్యుడు వెంటనే, స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యుడు వెంటనే.
రోజున మన సిఎఫ్ఐ యూనియన్ ఆధ్వర్యంలో ఈ టెంట్ నిర్మాణ బాధ్యత తీసుకున్నాం. ఈ సందర్భంలో మన విశాఖ ఉద్యమానికి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి దేశంలో మరి దాదాపు కొన్ని దశాబ్దాల పాటు ఈ భారతదేశాన్ని పరిపాలించి ఈ దేశంలో నరేంద్ర మోడీకి.
బకాయి పడ్డ వేతనం వెంటనే చెల్లించాలి, నాలుగు నెలల బకాయి పడ్డ వేతనం వెంటనే స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే.
చూసాం ఇప్పుడు మాయ మాటలు. మాయ మాటలు వైపు పోకుండా సరైన వ్యక్తిని సరైన ఓటు ఓటేసుకుని మనం రాజులుగా అవుదామో బానిసలుగా అవుదామో ఉద్యమాన్ని మనం బలోపేతం చేసుకుందాము, లేకపోతే తలనుంచుదాము, మన చేతుల్లో ఉంది.
మిత్రులు ఒకేసారి జాయిన్ అయ్యాము. మరి సభాధ్యక్షులు మాధవ్ శ్రీనివాసరావు గారికి, మరి మిత్రులు మా డిపార్ట్మెంటే ఇంత చిన్నోడుగా ఉన్నాడు, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు.
బానిసత్వం వల్ల మనం చాలా భారాన్ని నెత్తి మీద చేసుకున్నాం. ఈ భారాన్ని పోవాలంటే పోరాటం ఏకైక మార్గం. అందరూ ఈ పోరాటంలో పాల్గొని ఎప్పటి వరకైతే మనం ఈ విజయం సాధించలేమో అప్పటి వరకు కూడా అలుపెరగని.
మిత్రులు మా ఆదినారాయణ గారికి, మాధవరావు గారికి, అందరికీ పేరు, చాలా మంది మిత్రులు పేర్లు కొన్ని తెలుసు తెలియదు. మా మిత్రులు రామారావు గారికి, ఇక అందరి పేర్లు మళ్ళీ మిత్రులు ఒకేసారి జాయిన్ అయ్యాము. మరి సభాధ్యక్షులు మాధవ్ శ్రీనివాసరావు గారికి, మరి మిత్రులు మా డిపార్ట్మెంటే ఇంత చిన్నోడుగా ఉన్నాడు, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు. పోరాడు అప్పారావు అని చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను యూనియన్లో ఫౌండర్.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి కార్మికులు యాభై మంది కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎందువల్లంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసి కార్మిక వర్గాన్ని నాశనం చేసి తమ యొక్క పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలో దానిలో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అనేక కష్ట నష్టాలు ఓడ్చి మంచి మెడిక్లెయిమ్ అగ్రిమెంట్ చేసుకుంటే ఆ అగ్రిమెంట్ని కొంగ తొంగలోకి తొక్కాలని చెప్పి ఈరోజు యాజమాన్యం ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానిలో భాగంగానే మేము చేసినటువంటి అగ్రిమెంట్ ప్రకారం ప్రతి రిటైర్ అయినటువంటి కార్మికుడు ఆయన భార్యకి కలిపి సంవత్సరానికి రెండు వేల ఆరు వందలు కట్టాల్సినటువంటి ప్రీమియంని ఈరోజు ఇరవై వేలకి పెంచడం అనేది జరిగింది. అంటే దాదాపు పదిహేడు వేల నాలుగు వందల ఆరు వందలు నాలుగు వందల రూపాయలని పెంచడం వలన ఈరోజు ఏ ఒక్క రిటైర్ కార్మికుడు కూడా అది కట్టుకోలేక చనిపోవడానికి ఏర్పాట్లు చేపిస్తే మరొకటి కాదు. ఎందుకంటే దానిలో కూడా మేము కట్టలేము సరిగదా, ఈరోజు ఆ కట్టిన దానికి కూడా ఏదైతే పదిహేడు వేల నాలుగు వందలు ఎక్స్ట్రా కట్టిన దానికి కూడా ఓపీకి గతంలో ఎనిమిది వేల రూపాయలు ఇచ్చేవారు, దాన్ని నాలుగు వేలు కుదించారు. అలాగే ఇన్పేషెంట్ అయితే ఆరు లక్షల రూపాయల వరకు ఇచ్చేవారు, ఆరు లక్షలని ఎంత కుదిస్తారో తెలియదు. కానీ మా యొక్క ప్రీమియం మాత్రం పెంచేసి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి రిటైర్ కార్మికులు తమ యొక్క రక్తాన్ని చెమటగా మార్చి ఈ ప్లాంట్ ఈ దిశకు తీసుకొస్తే వీళ్ళని చర్మాంకంలో ఉన్నటువంటి Visakhapatnam steel plant retire employees అందరినీ కూడా ఈ విధంగా మనోక్షోభానికి గురి చేయడం అనేది జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం గతంలో ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వమే కారణం. మోడీ ప్రభుత్వం తమ యొక్క విధానాలు మార్చుకోవాలి. ఏదైతే మాకున్నటువంటి యథాతథంగా పాత పద్ధతినే మెడిక్లెయిమ్ స్కీమ్ని వర్తింపు చేయాలి. పదమూడు వందల రూపాయలు పదమూడు వందల రూపాయలు ఇరవై రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే కట్టించుకొని మా స్కీమ్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుతున్నాం. అలా కాకుండా మీరు